సాయిబాబా మార్గం శాంతియుతమైన సామరస్యమైన జీవితాలను అందిస్తుంది. సాయిబాబా శరీరంతో ఉండగా పలికిన పలుకులు అలనాటి భక్తులు తమ మదిలో నాటుకునేవారు. మనం సచ్చరిత ఇన్నిసార్లు చదువుతాము. ప్రధానంగా మనం చదివే దృష్టికోణం మారాలి. సచ్చరితను మనం కోరికల కోసం చదివితే మనకు ఆ ఫలితమే కనిపిస్తుంది. బాబా, నేను ఈసారి నీ తత్వాన్ని కొంతైనా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను, దాన్ని ఆచరణలో పెట్టాలనుకుంటున్నాను అనే కోణంలోంచి మనం శ్రీ సాయి సచ్చరితను చదివితే చక్కటి అనుభూతులు బాబా ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఆ భావాన్ని అనుసరించేలాగా, అదేవిధంగా మన మనసుల్లో ఆ బోధ నాటుకుపోయేలాగా మనకు అనుభవాన్ని కలిగిస్తారు. ఈ విషయానికి సంబంధించి మనం ఒక సంఘటనను గనుక తీసుకుంటే, కాకాసాహెబ్ దీక్షిత్ గారికి ఒక అలవాటు ఉండేది. ఆయన బ్రిటిష్ ప్రభుత్వంలో చాలా పలుకుబడి కలిగిన వ్యక్తి. అదేవిధంగా సోలిసిటర్గా తన కింద అనేక మంది జూనియర్ న్యాయవాదులు పనిచేసేవారు. ఆ సమయంలో కేసు గురించి అధ్యయనం చేయాల్సి వచ్చినప్పుడు, కేసు క్రిటికల్గా ఉన్నప్పుడు, ఇంకా ఇతరత్రా విషయాలలో త్వరగా అసహనంతో ఇతరులపైన అరిచేవారు. కాకాసాహెబ్ దీక్షిత్లో ఈ విషయాన్ని గమనించిన బాబా తన దగ్గరకు వచ్చిన వారి యొక్క సంస్కారాలను పూర్తిగా సంస్కరించే బాధ్యత వారిదే కనుక ఆ సంస్కరించే పనిలో భాగంగా బాబాగారు కాకాసాహెబ్ దీక్షిత్తో ఒక మాట అంటారు. కాకా, నువ్వు ఎవరిపైనైనా సరే కోపగించుకున్నా, వారిపై అరిచినా నేను బాధపడతాను అని చెప్పి బాబాగారు కాకాసాహెబ్ దీక్షిత్తో అంటారు. అలా అన్న తరువాత ఆ మాటను కాకాసాహెబ్ దీక్షిత్ తన మనసులో బలంగా నాటుకుంటారు. బాబాగారు ఏ భక్తుడితో కూడా నేరుగా ముఖత అంత స్పష్టమైన విషయాలు ఎవరితోనూ చెప్పలేదు. చాలా సందర్భాలలో బాబాగారు ఏదో ఒక దానిపైన సాకు పెట్టి చెప్పేవారు.
బాబాగారి మాటలు, వారి చేతలు ఏ విధంగా ఉండేవి అంటే, ఎంత ఇండైరెక్ట్గా చెప్పేవారంటే అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ గారికి మాత్రం నేరుగా చెప్పారు. బాబాగారి అనుగ్రహం ఎలా ఉంటుందంటే, దాము అన్న కథ మీరందరూ విని ఉంటారు. దాము అన్నాకు పుత్ర సంతానం లేకపోతే మామిడి పండ్లు తెస్తే ఆ మామిడి పండ్లను కొన్నింటిని పక్కకు తీసి దాము అన్నాకివ్వాలి, దాము అన్నా కోసం నేను తీసి పెట్టాను, వాటిపైన ఎవరూ మీరు ఆశపడకూడదు, వాటి వైపే మీరు చూడకూడదు అని చెప్పి దాము అన్నా వచ్చి ఆ పళ్ళు తిని చావాలి అంటారు. చాలామందికి అర్థం కాదు, baba ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది. తర్వాత దాము అన్నా వచ్చిన తరువాత అతనికి ఆ మామిడి పండ్లు ఇచ్చి, నీ రెండవ భార్యతో తినిపించవయ్యా, నీకు పుత్ర సంతానం కావాలనుకుంటున్నావు, నీ రెండవ భార్యకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెబుతారు. అంటే బాబాగారి యొక్క మాటలు, వారి చేతలు అలా ఇండైరెక్ట్గా ఉంటాయి. అటువంటి పరిస్థితులలో కాకాసాహెబ్ దీక్షిత్ గారిని స్వయంగా దగ్గరకు పిలిచి, నువ్వు అలా మాట్లాడడం తప్పు దీక్షిత్ అని చెప్పడం వేరు, నువ్వు ఎవరిపైనైనా కోపగించుకున్నా అరిచినా నేను బాధపడతాను అంటే ఎంత సున్నితమైనటువంటి విషయం. కాకాసాహెబ్ దీక్షిత్కు ఎవరిపైనైనా కోపం వచ్చినా, అసహనం వచ్చినా ఆ అసహనంతో పాటు baba చెప్పిన ఈ మాట ముందు గుర్తుకు వచ్చేది. అరరే, నేను ఇప్పుడు ఒకవేళ గనక నోరు జారే పరిస్థితి వస్తే వెంటనే బాబాను స్మరించుకునేవారు. ఈ విధంగా అరవడం అనే చెడు సంస్కారాన్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తాడు. ఈ విషయం సాయిబాబా ఒక్క కాకాసాహెబ్ దీక్షిత్కు మాత్రమే చెప్పింది కాదు, ఇది మనందరికీ చెప్పింది. మీ వద్దకు ఎవరైనా సహాయం కోసం వస్తే నువ్వు కుక్కలా వారిపై పడి అరవకు, చేతనైతే సహాయం చెయ్యి అన్న ఈ బోధ చాలదా మనకు? మన జీవితంలో మనల్ని మనం సంస్కరించుకోవడానికి? శ్రీ సాయి సచ్చరిత్ర అంటే మన కోరికలు తీర్చుకోవడానికి చదివే ఒక పుస్తకం మాత్రమే కాదు, మన జీవితాలను సంస్కరించుకోవడానికి మనం చేసే గొప్ప సాధన.
శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ దాని ప్రాముఖ్యతను మనం తెలుసుకోగలిగినప్పుడు సాయినాథుల వాక్కును మన జీవితంలో ఆచరణలో పెడతాము. దానివల్ల జీవితంలో చాలా చక్కటి ఫలితాలను చూస్తాము. మనలో చెడు సంస్కారాలను పోగొట్టుకోవడానికి, దూరం చేసుకోవడానికి సాయిబాబా సచ్చరిత్ర పారాయణ అనేది మనకు ఉపయోగపడుతుంది. పనిచేసే ప్రదేశంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేక సమాజంలో మనం నిర్వర్తించే బాధ్యతల్లో అయినా సరే ఇతరులను మనం చూసే దృష్టి, ఇతరులతో మనం మాట్లాడే మాటలు కానీ ఇవన్నీ కూడా మనం బాబాగారు చెప్పినట్లు సంస్కరించుకుంటే ఆనందమయ జీవితాన్ని పొందుతాము. అంటే మనం ఉద్యోగం చేసే ఆ 8 గంటల్లో మనం ప్రవర్తించే మన ప్రవర్తన అంతా కూడా బాబాగారు చెప్పినట్లు మనం నడుచుకుంటే ఖచ్చితంగా ఆ సమయం కూడా మనం సద్వినియోగపరుచుకున్నట్లే. కేవలం ఆయన నామస్మరణ చేస్తేనో, ఆయన జీవిత చరిత్ర చదివితేనో, గుళ్ళో భజన చేస్తేనో ఇది మాత్రమే మనం సాయిబాబాతో సమయం గడిపినట్లు కాదు. మనం ఒక ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఏం చేస్తున్నా చక్కటి సంస్కారాలతో ఇతరుల పట్ల ప్రవర్తించినప్పుడు అప్పుడు బాబా మనల్ని మెచ్చుతారు. అంతే తప్ప కేవలం భజన చేస్తేనో, నామం చేస్తేనో, ఇంకోటి చేస్తేనో మనం బాబాకు దగ్గరగా ఉన్నట్లు కాదు. మనం వేసే ప్రతి అడుగులో, మనం చేసే ప్రతి చర్యలో శ్రీ సాయినాథులు చెప్పినది ఆచరిస్తే అప్పుడు బాబాకు దగ్గరగా ఉన్నట్లు. మనం ఉద్యోగం చేస్తుంటే మన కింద ఒక నలుగురు ఉద్యోగులు పనిచేస్తూ ఉంటే ఆ ఉద్యోగులతో మీరు బాబాగారు చెప్పినట్లు ప్రేమపూర్వక వాతావరణంలో చక్కగా వాళ్లతో మాట్లాడినట్లయితే, కసురుకోకుండా మీరు పని చెప్పినట్లయితే, మీరు వారం రోజుల్లో చెయ్యమన్న పని వాళ్ళు 4 రోజుల్లో చేసి పెడతారు. ఎందుకంటే మన ప్రవర్తన, సంస్కారం వాళ్లను ఆకట్టుకుంటుంది. ఇది పై స్థాయిలో ఉన్న ఉద్యోగులకు. మరి మనం ఏ బాస్ దగ్గరైతే పనిచేస్తామో, మనం ఒక ఉద్యోగిగా మనం చేసే ఉద్యోగంలో ఏం పాటించాలి? మనకు బాస్ అప్పగించిన పని నిబద్ధతతో చేశామనుకోండి, ఖచ్చితంగా బాస్ యొక్క దృష్టి మనపైన ఉంటుంది. ఆ పని చేయడం మన ధర్మం. మనలో చాలామంది పని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
కానీ baba చెప్పిన మార్గంలో ఏ పనినైతే నువ్వు ఒప్పుకున్నావో, ఏ బాధ్యతనైతే నువ్వు ఒప్పుకున్నావో దాన్ని పరిపూర్ణంగా చెయ్యి అంటారు. ఆ ఒక్క సూత్రాన్ని మనం పాటిస్తే మన యజమాని మనల్ని పిలిచి ప్రశంసిస్తాడు. ఈ పని నువ్వు తప్పకుండా చెయ్యాలి అంటే ఆ పని నిబద్ధతతో, బాధ్యతతో చెయ్యాలి. baba చెప్పిందే ఇది. నువ్వు ఒప్పుకుంటే ఆ ఒప్పుకున్న పని పూర్తయ్యే వరకు నిబద్ధతతో నిజాయితీగా పని చెయ్యి అని చెబుతారు. అలా చేస్తే baba చెప్పిన బోధనను మనం ఆచరణలో పెట్టినట్లు. ఇలా నడుచుకుంటే తద్వారా ఇతరులపైన లేని విశ్వాసం నీపై అధికారికి ఏర్పడుతుంది. ఈరోజు మనం చెప్పుకుంటున్న వ్యక్తిత్వ వికాస పుస్తకాలు కానీ, వ్యక్తిత్వ వికాస నిపుణులు చెప్పేది కానీ అంతా కూడా ఇదే కదా. అయితే ఇది బాబాగారు ఎప్పుడో 110 సంవత్సరాల క్రితం ఆయన జీవించి ఆచరించి చూపించారు. అయితే ఆయన చెప్పిన ఈ బోధనలు ఆ కాలానికి సంబంధించినవా? ఈ బోధనలు ఏ కాలానివైనా అంటే ఈ భూమిపై మానవజాతి మనుగడ జీవించి ఉన్నంతకాలం అవి ఆచరణీయమైనవి. మనం చేసే ఉద్యోగాల రూపాలు మారవచ్చు, వ్యాపారాల రూపము మారవచ్చు, వ్యవస్థల రూపం మారవచ్చు. కానీ పనిచేసే మనుషులు మారలేదు, మనుషుల నైజాలు మారలేదు, ఏమీ మారలేదు కదా. మనుషులుగానే కదా మనం పనిచేస్తున్నాము. కాబట్టి మనం ఏ వ్యవస్థలో పనిచేసినా, ఎంత టెక్నాలజీ మారినా, మనం ఎంత ముందుకు వెళుతున్నా బాబాగారి బోధనలు ఎంతో ఆచరణీయం. ఇప్పుడు 2024 అంటే కేవలం 2048 వరకే మనం అనుసరించగలుగుతామా? కాలం మారవచ్చేమో కానీ బాబాగారు చెప్పిన బోధనల సారం మారదు. ఒక వ్యాపారస్తుడు ఉన్నాడనుకోండి, ఆ వ్యాపారస్తుడు తన వద్దకు వచ్చే కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్లతో చాలా చక్కటి సంబంధాలు, చక్కటి సంస్కారంతో ప్రవర్తిస్తే తన వ్యాపార వృద్ధి జరుగుతుంది కదా. దీనికోసం ఎవరైనా చెప్పారా? ఒక్కసారి శ్రీ సాయి సచ్చరిత చదివితే తెలుస్తుంది మనం వ్యాపారం ఏ విధంగా చెయ్యాలో. దాము అన్న కథలో వ్యాపారం గురించి బాబాగారు చెప్పారు కదా. నువ్వు మనసు పెట్టి ఆలోచించు నాయనా అని చెప్పారు.
లౌకికపరమైన వ్యాపారానికి బాబాగారు చెప్పిన సత్యాలు అంటే దాము అన్న కథలో స్పష్టంగా అవగతమవుతాయి. బాగా వర్షాలు కురిశాయి. ఈ సంవత్సరం ధాన్యం బాగా పండింది. ఏం చేస్తాం, మనం ధాన్యం బాగా కొని నిల్వ చేసి వచ్చే సంవత్సరం కరువు వస్తుందేమో, ఆ సంవత్సరం అమ్ముకుంటే బియ్యానికి ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది వ్యాపారులు ఇదే కోణం నుంచి ఆలోచిస్తారు. బాబాగారు కూడా ఆ రోజు దాము అన్నాకు ఏం చెప్పారు? నువ్వు ఈరోజు రూపాయికి 4 సేర్లు కొంటే రేపు రూపాయికి 8 సేర్లు అమ్మాల్సి వస్తుంది. లాభం సంగతి అటు ఉండనివ్వు, నష్టం వస్తుంది. అటువంటి వ్యాపారాలు వద్దు అని చెప్పారు baba. ఒక నీతివంతమైన సమాజంలో నువ్వు బ్రతకమని చెప్పారు. అందులో వ్యాపార నీతి ఉంది. ఈరోజు డబ్బుంది కాబట్టి దాన్ని కొని నిల్వ చేసి తర్వాత అమ్ముకుందామంటే అది అనైతికమని చెప్పారు baba. ఈరోజు సమాజంలో ధరలు పెరిగిపోవడానికి అనైతికతే ఎక్కువగా కారణం. అనైతికత మీకు వద్దు అని చెప్పారు baba. నిజంగా అనైతికతను మనం వదులుకుంటే సమాజంలో ఎంతోమంది బాగుపడతారు. నువ్వు చక్కగా నిజాయితీగా వ్యాపారం చేసుకోవచ్చు. సాధారణ ప్రజలకు అందుబాటులో ధరలు ఉంటాయి. baba చెప్పింది ఒక సమ సమాజం కోసం. దాము అన్న కథ ఒక్క దాము అన్నాకు మాత్రమే సంబంధించింది కాదు, పూర్తి సమాజ వ్యాపారానికి సంబంధించిన కథ అది. ఎప్పుడూ అత్యాశ పేరాశ వ్యాపారంలో ఉండకూడదని బాబాగారు చెప్పారు. ఆ విషయాన్నే అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్లు baba చెప్పారు. ఏ విధంగా సమాజం ఉండాలి, సంస్కారవంతమైన సమాజం కావాలంటే ఎక్కడ మార్పు రావాలి, వ్యక్తులుగా మన కుసంస్కారాలను మనం పారద్రోలుకోవాలి. చక్కటి సంస్కారంతో మనం ఈ సమాజంలో నడవాలి అన్న అంశాలపై baba చెప్పినటువంటి బోధనలు మన సమాజ హితానికి, వ్యక్తిగత ఉన్నతికి, వీటన్నిటికీ కూడా ఉపయోగపడేవి. సాయిబాబా మార్గం సర్వరోగ నివారణి. ఎందుకంటే ఒక వ్యక్తి, సమాజం, వ్యవస్థలు వీటన్నిటిలో కూడా ఒక చక్కటి మార్పు, ఒక చక్కటి వాతావరణానికి సాయిబాబా గారి బోధన ఉపయోగపడుతుంది. అది మనకు ఎంతో ఆచరణీయము, అనుసరణీయం. అందుకే ప్రతిదాన్ని కూడా సాయిబాబా మార్గంలో మనం జీవితానికి అన్వయించుకుంటూ వెళ్తుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కొద్దిగానైనా మన సంస్కారాలను మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.